గొప్ప కథలు రాసిన టాప్ టెన్ రచయితలలో మీకు చప్పున గుర్తొచ్చే ఒక్క పేరు చెప్పమని అడగగానే చాసో గారు ఠక్కున చెప్పిన పేరు సి రామచంద్రరావు. రాశి కన్నా వాసికే విలువనిచ్చే అమిత మిత రచయితలలో చాసో తర్వాత శ్రీ రామచంద్రరావు గారే చెప్పుకోవాలి. యాభై అరవై ఏళ్లలో శ్రీ రామచంద్రరావు గారు రాసినవి తొమ్మిది కథలే. నల్లతోలు, వేలు పిళ్ళై, ఏనుగులరాయి, tennis tournament, Galidevaru, company lease, my God వేటికవే. ఇన్నేళ్లైనా ఎన్నేళ్లైనా వాడిపోని పొగడపూలు, అపురూపాలు, ఆరని దీపాలు. ఇది ఇవి నిజాయితీ గల కథలు అన్నారు చాసో గారు. రోజు ఎన్నో కథలు చదువుతున్నా, కథలలో మునిగి తేలుతున్నా మళ్ళీ ఈయన కథ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటంతటి అపురూప శిల్పాలు అన్నారు నండూరి రామ్మోహన్ రావు గారు. ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ఆ గోల్డెన్ పీరియడ్లో నండూరి వారి సరసన సహాయకుడిగా పనిచేసిన నేను, రావుగారి బొమ్మల కథలకు బొమ్మలు వేసిన బాపు ఈ కథలు చదివి థ్రిల్ అయిపోయేవాళ్ళం. చెప్పుకుని తలుచుకుని మురిసిపోయేవాళ్ళం. కావ్యాల్లాంటి కథలు అన్నారు ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు. అంతర్జాతీయ స్థాయి గల కథలు అన్నారు ఆదివిష్ణు గారు. రావుగారి కథలలో ఒక విలక్షణత, విశిష్టత ఉన్నాయి. ఎన్నో ఏళ్ళు ఊహు who who tea ఎస్టేట్స్లో ఉన్నతాధికారిగా ఉన్న ఈ లాయర్, మేనేజర్ తెల్లదొరల నల్లదొరల మధ్య హాయిగా విహరించారు. వెలుగునీడలు చూశారు, మనకు చూపించారు. టెన్నిస్ ఛాంపియన్గా ఎన్నో ట్రోఫీలు గెలిచారు. రావుగారి సోదరులందరూ టెన్నిస్ ఆటగాళ్లే. ఒక సోదరుడి కొడుకు వింబుల్డన్ ప్లేయర్ మహేష్ భూపతి. రామచంద్రరావు గారు మనతో మాట్లాడేది తెలుగు తెలుగే అయినా తెలుగులా వినపడుతుంది. స్టైలు, హొయలు అంతా ఇంగ్లీషే, మాట ఇంగ్లీషే, కానీ మనసంతా తెలుగు. రామచక్కని తెలుగు, స్పష్టమైన ఖచ్చితమైన తెలుగు. ఈ తెలుగు కథలకు పుట్టినిల్లు రావుగారి కలం అయినా చాలా కథలకు మెట్టినిల్లు తమిళనాడు. తమిళ తంబిలు చాలామంది కనిపిస్తారు. అయినా వాళ్ళంతా మన వాళ్ళైపోయి మనలో ఒకళ్ళైపోతారు. అది రావుగారి శిల్పం, ప్రజ్ఞ. తెలుగు, ఇంగ్లీషు, తమిళ పాత్రల చుట్టూ అల్లిన ఈ కథలు ఏ దేశంలోనైనా రాణించే కథలు. మాటల వెనుక మనసులను ఎక్స్రే తీసి చూపించగల కథలు. Unheard melodies are sweeter still అన్నట్టు ఆకుచాటి పిందెల, మగ్గుచా మబ్బుచాటు వెన్నెలల, నీడచాటు నీడల ఆయన కథలలో మాట చాటు మాటల అంతరంగ తరంగాలు అపురూప శిల్పాలు.
గంగిగోవు పాలు గంటెడైన చాలు అని వేమన్న అన్నా ఈ గోవు మరిన్ని పా పాలు చేపాలని రావుగారిని కోరుకుందాం. అంతవరకు ఆయన రాసిన ఆ కాశీని మేసి మేసి నెమరేసి ఆనందించుదాం. ముళ్ళపూడి వెంకటరమణ గారిది. మొదటి ముద్రణకు పరిచయం. శ్రీరామచంద్రరావు గారి కథలంటే నాకు చాలా ఇష్టం. అవి ఇంకా చాలామందికి ఇష్టం కావడానికి కనీసం ఒక శతాంశమైన నేను కారణం కావటం నాకు ఇప్పటికీ సంతోషం కలిగిస్తుంది. రామచంద్రరావు గారిని చూస్తే కథలు రాసేవాడిలా, అందులోనూ తెలుగులో కథలు రాసేవాడిలా కనిపించరు. తెలుగు కథలు రాసేవారికి ఒక ప్రత్యేకమైన తరహా ఉంటుందని నా ఉద్దేశ్యం కాదు కానీ, అయినా రామచంద్రరావు గారిలో కథారచయితను చటుక్కున పోల్చుకోవటం కష్టం. తెలుగును ఇంగ్లీషును కూడా ఇంగ్లీషు యాసతో మాట్లాడే ఆయనను టెన్నిస్ ప్లేయర్నో ఏ టీ కాఫీ ఎస్టేట్ల మేనేజర్నో పరిచయం చేస్తే తేలిగ్గా నమ్మవచ్చు. నిజానికి ఆయన ఈ రెండూ కావటమే కాక కథారచయిత కూడా కావటం ఒక విశేషం. ఈ కథలలో స్థలం తెలుగుదేశం కాదు, పాత్రలు వాతావరణం తెలుగువి కావు. అందుచేత వీటిలో తెలుగుదనం లోపించిందంటే నేనేమీ చెప్పలేను. తెలుగు వాతావరణమే వాతావరణం ఉండడమే తెలుగు కథకు గొప్పతనం కాదని తప్ప. ఈ కథా వస్తువులన్నీ రచయిత తనకు తెలిసిన పరిచితమైన జీవితంలో నుంచి ఏరుకుని పరిశీలించి భావన చేసి రాసినవే. అందుచేత వీటిలో ఒక నిజాయితీ, ఒక వాస్తవికత ఉన్నాయి. కనుకనే అవి సజీవంగా కదులుతున్నట్టు ఉంటాయి, మనల్ని కదిలిస్తాయి. ఈ గుణ విశేషం వల్ల అవి అవి నిస్సందేహంగా గొప్ప కథలే. అవి రాసినవాడు తెలుగువాడు కావడం మరొక విశేషం. ఈ సంపుటిలో అన్నిట్లోకి నాకు నచ్చిన కథ ఏదంటే త్వరగా చెప్పలేను. అన్నీ అన్ని రకాలు, దేని ప్రత్యేకత దానిదే, దేని వైచిత్రి దానిదే. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క విధంగా మానవ స్వభావోన్మీలనం చేయడం వల్ల ఈ కథల వైవిధ్యం పఠితలను ఎంతైనా ఆకర్షిస్తుంది. అయినా నిగ్గదీసి అడిగితే ఈ సంపుటిలోని రెండవ కథను, దానికంటే ముందుగా మొదటి కథను పేర్కొంటాను. మొదటి కథ నాకు బాగా నచ్చటానికి కారణం వారపత్రిక పోటీలో మొదట బహుమతి పొందినదని మాత్రమే కాదు. చదవండి, మీకే తెలుస్తుంది. రామచంద్రరావు గారు తరచుగా వ్రాయరు. ఒక కథకు మరొక దానికి మధ్య చాలా వ్యవధి ఉంటుంది. మీ మొదట్లో ఆంధ్రవారపత్రికలో ప్రచురితం అవుతున్నప్పుడు మళ్ళీ ఆయన కథ ఎప్పుడు వస్తుందా ఎదురు చూసే పాఠకులు పెక్కుమంది ఉండేవారు. ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు తోచినప్పుడు ఆయన కథ రాస్తారు. ఉద్యోగ విధులు అడ్డు రావటం దీనికి ప్రధాన కారణం కాకపోవచ్చు.
ఒకసారి అడిగితే ఆయన చెప్పినట్టు జ్ఞాపకం. మంచి కథా వస్తువు దొరికే వరకు, దాని ఎత్తుగడ నుంచి ముగింపు వరకు సంవిధానమంతా మనస్సులో స్పష్టంగా రూపుకట్టే వరకు తాను కథ రాయలేనని. ఇది నిజం కావచ్చు. కనుకనే ఈ కథలలో ఇంత మంచి శిల్పం, వైవిధ్యం సాధించారేమో అని అనిపిస్తుంది. ఏమైనా ఈ సంపుటిలోని కథలన్నీ నాలుగైదేళ్ల కిందట రాసినవే. ఆ తర్వాత ఆయన కథ రాసినట్లు నాకు జ్ఞాపకం లేదు. ఎందుకు రాయడం లేదు సిరారావు గారు? నండూరి రామ్మోహన్ రావు, విజయవాడ, పద్నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల అరవై నాలుగు. ఇందులో కథలు రేపు మొదటి కథ రేపు చూద్దాం.